Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి, ఏం చూస్తున్నావు, అసలు ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? ఎప్పుడు ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తావు, కానీ ఆ ఆలోచనల వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అని అంటే, ఏంటి నన్ను తక్కువ అంచనా వేస్తున్నావా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. మరి కాకపోతే ఏంటి, నువ్వు అసలు ఏం చేయగలిగావు చెప్పు? ఇంత దారుణం జరిగేదంతా మన కళ్ళ ముందే జరుగుతుంది, చూస్తూ కూడా నువ్వేం మాట్లాడకపోతే మరి నిన్ను ఇలా కాకపోతే ఇంకెలా అనాలి అని అంటే, ఇప్పుడేమైంది అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఏమైందంటావేంటి, నిన్న ఉదయం రాజ్ కావ్యాలు ఇద్దరూ ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళమంటే వెళ్ళలేదు, బయట ఎక్కడో తినుంటారు. నిన్న రాత్రి అందరూ భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళు వస్తే రండి భోంచేద్దామని అపర్ణ వదిన పిలిస్తే భోజనానికి కూడా రాలేదు. అంటే ఈవినింగ్ 5 o'clockకే తిన్నామని అబద్ధం చెప్పారు. అంటే నిన్న రాత్రి డిన్నర్ కూడా బయటే చేసి వచ్చుంటారు. వాళ్ళేమో ఇష్టమైనట్టు ఖర్చు పెట్టొచ్చు, 4 రకాల కూరలతో తినొచ్చు, నచ్చిన ఫుడ్ తిని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, కారులో షికార్లు కూడా కొట్టొచ్చు. కానీ తీరా చూస్తే ఇంట్లో వాళ్ళకు మాత్రం ఒకటే కూర, ఒకటే టిఫిన్, రెండుసార్లే కాఫీ అని ఇన్ని షరతులు పెడుతుందా కావ్య. మరి ఇదంతా చూస్తూ కూడా నువ్వేం మాట్లాడకపోతే నిన్నేమనాలి అని రుద్రాణి అడిగితే, ఆగు ఆగు రుద్రాణి, ఎందుకు కంగారు పడుతున్నా? ప్రతిదానికి ఒక సమయ సందర్భం ఉంటుంది. సమయం చూసి ఆ కావ్యకి తేరుకోలేని షాక్ ఇస్తాను చూడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంతలో స్వరాజ్ కంపెనీస్లో జగదీష్ గారికి మాట ఇచ్చినట్టుగానే ఒక వారం నగలు ముందుగానే ఇవ్వాలని నగలన్నీ కూడా సర్దిస్తూ అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. సెక్యూరిటీ గార్డ్ మార్చిన డూప్లికేట్ కిరీటం కూడా అందులోనే ఉంటుంది. ఇక అన్నీ ప్యాక్ చేయిస్తూ ఉండగా ఎవరు ఊహించని విధంగా నందగోపాల్ స్వరాజ్ కంపెనీస్కి అయితే వస్తాడు. డైరెక్ట్గా రాజ్ని కలవడం కోసం తన క్యాబిన్కి వచ్చేసరికి అక్కడ మేనేజర్, శృతి, రాజ్, కావ్య నలుగురు ఉంటారు. అప్పుడే నందగోపాల్ రావడం మేనేజర్ చూసి, సార్ ఒకసారి అటు చూడండి అని అంటే రాజ్, కావ్య ఇద్దరు కూడా నందగోపాల్ని చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు ఇద్దరు. ఇదేంటి అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే నందగోపాల్ వచ్చి రాజ్ నీతో మాట్లాడాలి అని అంటే ఇక చాలా కోపంగా రాజ్ వెళ్ళి నందగోపాల్ కాలర్ పట్టుకుంటాడు. ఏంట్రా ఇంకా నువ్వు మాట్లాడేది అని అడిగితే ఇంతలోనే కావ్య వచ్చి, ఏమండి ఒక్కసారి నా మాట వినండి, తన్ను వదలండి, ఇది తన ప్లేస్ కాదు తప్పించుకొని వెళ్ళిపోవడానికి, అది తెలిసి కూడా మీతో మాట్లాడాలని ఇక్కడ వరకు వచ్చాడంటే ఇప్పుడు తను తప్పించుకోవాలన్న ఆలోచనలో లేడు, వదలండి అని అంటే ఇక తన కాలర్ వదిలేసి, ఏంటో చెప్పు, చేసిన మోసం గురించి కప్పిపుచ్చుకోవడానికి వచ్చావా, లేదంటే ఇంకో 100 కోట్లకు షూరిటీ తీసుకోవడానికి వచ్చావా అని అడుగుతాడు రాజ్. రాజ్, నీ ఆవేశంలో అర్థముంది, అసలు జరిగిందేంటో చెప్పాలనే నీ దగ్గరకు వచ్చాను. మీరనుకుంటున్నట్లు కంపెనీ ఏం దివాలా తీయలేదు, ఇదంతా ప్లాన్ చేసి కావాలని నీకు 100 కోట్లు నష్టం తీసుకురావాలని నేను ఇదంతా చేశాను. కానీ ఇది నా ప్లాన్ కాదు రాజ్, అనామిక ప్లాన్ అని అంటే స్టన్ అయిపోతారు రాజ్ కావ్య.
అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని రాజ్ అడిగితే, నిజం రాజ్, నేను చెప్పేది నిజం. ఒక్కసారి అనామిక నా దగ్గరకు వచ్చి నన్ను కలిసి ఇలా చేస్తే నీకు 50 కోట్లు లాభం, నాకు 50 కోట్లు లాభం అని చెప్పి కావాలని ఇదంతా నాతో చేయించింది. ఆ 50 కోట్లు తీసుకుని వెళ్ళి ఫారెన్లో సెటిల్ అయిపోదాం అనుకున్నా. కానీ ఈరోజు అర్థమైంది నాకు, నన్ను ఎంత పెద్ద ఊబిలోకి నెట్టేసిందో అనామిక నాకు ఈరోజు అర్థమైంది. నాతో ఎంత పెద్ద తప్పు చేయిస్తుందో కూడా నాకు అర్థమైంది. అందుకే జరిగిందంతా నీతో చెప్పి నాకు ఉన్న 50 కోట్లు నీకు తిరిగి ఇవ్వడం కోసం వచ్చాను అని చెప్పి తన దగ్గర ఉన్న 50 కోట్ల చెక్కును తీసి రాజ్ టేబుల్పై పెడతాడు. అప్పుడే అక్కడున్న నగలన్నీ చూసి, ఏంటి ప్రసాద్ గారు ప్రాజెక్టువా? కంగారు పడి ఈ నగల్ని వాళ్ళకు పంపించకండి, ఇందులో ఉన్నది కూడా డూప్లికేట్ కిరీటం, నువ్వు తెచ్చిన ఒరిజినల్ కిరీటం కాదు అని అంటే స్టన్ అవుతారు మళ్ళీ. ఏం చెప్తున్నావు? నేను తెప్పించి ప్యూరిటీ చెక్ చేశాను నిన్నే అని రాజ్ అంటే, రాత్రికి రాత్రే చాలా జరుగుతాయి రాజ్, అనామిక ఈ కిరీటాన్ని మార్పించేసింది అని చెప్తే ఒక్కసారిగా పెద్ద షాకే తగులుతుంది రాజ్ కావ్యలకి. ఇక వెంటనే ఆ కిరీటాన్ని ప్యూరిటీ చెకింగ్ అయితే పంపిస్తారు. ఇక అప్పుడే నందగోపాల్ జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు. అనామిక వాళ్ళని కలవడానికి నందగోపాల్ సామంత్ ఇంటికి వెళ్తే ఈలోగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సామంత్ అనామికతో, నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడు రాజ్కి అన్ని నష్టాలే, అంతా పరువు నష్టమే. మనం మార్చిన కిరీటంతో ఏదో ఓ రోజు జగదీష్ గారు ఆ కిరీటాన్ని చెక్ చేస్తే అది డూప్లికేట్ కిరీటం అని తెలియడంతో స్వరాజ్ కంపెనీస్లో ఇంత పెద్ద మౌలి జరుగుతుందా అని పెద్ద రచ్చ అయితే జరుగుతుంది. దాని తర్వాత ఇక ఎవరు వాళ్ళకి ప్రాజెక్టులు ఇవ్వరు. అలాగే నందగోపాల్ని యూజ్ చేసుకొని మనం వాడికి 100 కోట్లు నష్టం తీసుకొచ్చి పెట్టాం. ఇప్పుడు ఆ 100 కోట్లు కట్టడానికే రాజ్కి చాలా టైం పడుతుంది. ఇవన్నింటి దృష్ట్యా కంపెనీ ఎంతో కొంత వెనక్కే వెళ్తుంది. కాబట్టి ఇదంతా మనకు మంచిదే కదా అని సామంత్ అంటే, ఇదంతా అనుకున్నది అనుకున్నట్టు జరిగితే మనకంతా మంచి జరుగుతుంది సామంత్ అని అనామిక అంటుంది. అక్కడే నాకు చిన్న సందేహంగా ఉంది అని సామంత్ అంటే, ఏంటది అని అడుగుతుంది అనామిక. ఈ నందగోపాల్ ఒకవేళ రాజ్ వాళ్ళకి దొరికిపోతే ఏంటి అనామిక పరిస్థితి, ఒక్కసారైనా ఆలోచించావా అని అంటే, ఆలోచించాను, ఇప్పుడు మనం అందులో కూడా కంగారు పడాల్సింది ఏం లేదు. ఒకవేళ వాడు దొరికిపోయినా వాడినే పట్టుకుని జైల్లో పెడతారు, వాడినే అడగాల్సినవన్నీ అడుగుతారు, తనతోనే 100 కోట్లు కట్టిస్తారు కూడా. అసలు మనకి అందులో ఎలాంటి నష్టం ఉండదు సామంత్ అని అంటే, అదేంటి మరి వాడు మన పేర్లు చెప్తాడు కదా అని అంటే, పేర్లు మాత్రమే చెప్పగలడు, వాడి దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ కూడా లేవు. అప్పుడు మనం చేయాల్సింది మనం చేస్తాం కదా, ఏదైనా తేడా వస్తే వాడిని ఎంత పెద్ద ఊబిలోకి నెట్టేస్తామో వాడికి అసలు తెలియనే తెలీదు, నువ్వేం టెన్షన్ పడకు అని అంటుంది అనామిక. ఈ మాటలన్నీ బయట నుండి విన్న నందగోపాల్ ఇక వెంటనే రాజ్ దగ్గరకు వచ్చి జరిగింది మొత్తం కూడా చెప్పేస్తాడు.
ఇంతలోనే ఎస్ఐ విశ్వ రాగానే విశ్వాకి ఒక వీడియో కూడా పంపిస్తాడు నందగోపాల్. ఆ వీడియోలో ఫస్ట్ టైం నందగోపాల్, సామంత్, అనామిక ముగ్గురు కలిసి ఈ 100 కోట్ల నష్టం గురించి ప్లాన్ చేసుకుంటారు కదా, ఆ ప్లాన్ మొత్తం కూడా వాళ్ళకి తెలియకుండా వీడియో తీసేస్తాడు నందగోపాల్. ఆ వీడియోని విశ్వాకి పంపిస్తాడు. ఇక వెంటనే మంచి సాక్ష్యం ఇచ్చావని చెప్పి వెంటనే అనామిక దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి 50 కోట్లు బ్యాంకు కట్టించి వాళ్ళనైతే అరెస్ట్ చేస్తాడు విశ్వ. Thanks for watching.